చేపల గిన్నెలు వేసుకోవాలా? ఎందుకు వేసుకోవాలి?
ఇలా కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. ఒక టమాటా కోసి చింతపండులని వేసుకోవాలి. కొంచెం జీలకర్ర మెంతులు వేయించుకొని పొడి చేసుకున్న పొడి రుచికరమైన కొర్రమేను చేపల పులుసు రెడీ. సూపర్ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఇప్పుడు మనం ఏంటంటే కొర్రమేను చేపల పులుసు ఎలా చేయాలో మేము మీకు చేసి చూపిస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైతే మన వీడియోస్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే వెంటనే వెళ్ళి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది కోరుకుంటున్నాను. అలాగే కామెంట్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనమైతే వీడియోలోకి వెళ్దాం. ఇదిగో ఫ్రెండ్స్, ఇవే కొర్రమేను చేపలు అన్నమాట. ఇవి మా నాన్న షికారుకి వెళ్ళి పట్టుకొచ్చిన చేపలు అన్నమాట. వీటిని మా ఊర్లో అయితే కొర్రమేను అంటారు. మీ ఊర్లో ఏమంటారో కొద్దిగా కామెంట్ చేయండి మాకు. ఇగో చూడండి, 4 పట్టుకొచ్చిన అనమాట, చూపిస్తున్నాను మీకు. వీటిని ఎలా తోమాలో మీకు చూపిస్తా. వీటికి కొద్దిగా ఇసుకేసి, ఎందుకు ఇసుక తెచ్చానంటే ఇవి మన చేతుల నుంచి జారిపోతాయి కాబట్టి, చాలా బంక బంక ఉంటాయి, పట్టుకుంటేనే జారిపోతుంది. అందుకే ఇసుకేసిన కొద్దిగా. అలా ఇసుకేసి ఇలా తోముతుంటుంటే మంచిగా రఫ్ అవుతుంది అనమాట. చూడండి ఎలా తోముతున్నాను. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కొర్రమీను చేపల వల్ల మనకు ఉపయోగం ఏంటంటే మనకి ఒళ్ళు నొప్పులున్నా నడుము నొప్పులున్నా పోతాయి. మన ఒంట్లో బ్లడ్ తక్కువ ఉన్నా సరే బ్లడ్ కూడా మంచిగా పెరిగిద్ది అనమాట ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు కూడా తిని చూడండి, తేడా మీకే కనిపించిద్ది. వీటిని ఇలా నీట్గా తోమిన తర్వాత ఇలా నీట్గా శుభ్రంగా నీటితో కడగాలన్నమాట. నీట్గా కడుక్కున్న తర్వాత మనం చేపలకు ఉండే రెక్కలు కానీ ముప్పలు కానీ మొత్తం ఆ కత్తిపీటతోటి మంచిగా కట్ చేసుకోవాలి. ఈ కొర్రమీను చేపలు ఏంటంటే చాలామందికి బ్లడ్ అనేది ఇంప్రూవ్ అయ్యిద్ది. ఈ ఒంటికి కూడా చాలా మంచి ఫ్రెండ్స్ ఈ చేపలు. అన్ని చేపలలో ఈ చేపలు మాత్రం మంచి. మాకు అన్ని చేపల కంటే ఈ చేపలు చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్, కొర్రమీను చేపలు. మీకు ఏ చేపలు ఇష్టమో మాకు కామెంట్ చేయండి కొద్దిగా. ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే వెంటనే వెళ్ళి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. కొర్రమీను చేపలను ఎప్పుడైనా సరే మా నాన్న తీసుకొచ్చి ఇలా మా నాన్న ఇట్లా నీట్గా కట్ చేస్తాడనమాట. నాకు కట్ చేయటం రాదు కాబట్టి మా నాన్నతో కట్ చేపిస్తాను. ఈ కొర్రమీను చేపలు మీలో ఎంతమందికి ఇష్టమో కొద్దిగా కామెంట్ చేయండి. ఈ చేపలకు ఉన్న రెక్కలు మొత్తం ఇలా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. రెక్కలు కానీ ముప్పలు కానీ మొత్తం నీట్గా క్లీన్గా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం అన్నం తినేటప్పుడు ఎలాంటి వేస్ట్ మెటీరియల్ అనేది ఉండొద్దు అనమాట. మంచిగా నీట్గా ఉంటేనే మనకి అన్నం అనేది మంచిగా తినబుద్ధి అయిద్ది.
ఈ చేపలను ఇలా ఏ పాటుకు ఆ పాటు, ఏ సైజుకి ఆ సైజు ఇలా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇవి ఎంత నీట్గా కట్ చేసుకుంటే అంత మంచిగా వస్తుంది అన్నమాట టేస్ట్. చూడండి ఫ్రెండ్స్, మా నాన్న ఎలా కట్ చేస్తున్నాడో, మంచిగా నీట్గా కట్ చేస్తున్నాడు కదా. మీరు కూడా ఇలాగే ఒకసారి కట్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని కల్లుప్పుతోటి శుభ్రంగా కడగాలన్నమాట. ఇలా 2-3 టైమ్స్ శుభ్రంగా కడుక్కుంటే చాలా నీట్గా వస్తాయి అన్నమాట చేపలు. చూడండి ఫ్రెండ్స్, దాదాపు కడగటం అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు కొర్రమీను చేపలోకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నూనె, కల్లుప్పు. నీట్గా కట్ చేసుకున్న చేప ముక్కలు. చేపల గిన్నెలు వేసుకోవాలా? ఎందుకు వేసుకోవాలి?
నీళ్ళ తడి లేకుండా కడిగినప్పుడు ఇలా అడుగున నీళ్ళు ఉంటాయి, వేరే గిన్నెలో వేసుకోవాలి. చేపలు కడిగినప్పుడు అడుగున నీళ్ళు ఉంటాయి కాబట్టి వేరే గిన్నెలో మనం వేసుకోవాలి ముక్కలు, చేప ముక్కలు. అప్పుడు నీళ్ళు ఉండవు, వాటర్ ఉండవు.
ఏం చేపలు ఇవి?
కొర్రమీను చేప.
కొర్రమీను చేపలా?
వేసుకోకుండా గిన్నె పక్కన పెట్టి
కారం, ఉప్పు,
పసుపు, నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్.
పసుపు, నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ తీసుకొని చేప ముక్కల్లోకి ముందుగా కల్లుప్పు సరిపడా వేసుకోవాలన్నమాట. వేసుకున్న వెంటనే మనం కొద్దిగా ఆ తర్వాత పసుపు, చిటికెడు పసుపు కూడా వేసుకోవాలన్నమాట. చిటికెడు పసుపు వేసుకున్న తర్వాతకి వెంటనే కారం 2-3 చెంచాలు వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత కొద్దిగా, ఆ తర్వాత చేపలు తగ్గట్టు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి.
పేస్ట్ ఒక చెంచా,
ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాతకి ఆయిల్ సరిపడా.
కొంచెం ఆయిల్.
వేసుకున్న తర్వాత అన్ని మిక్సింగ్ చేసుకున్న తర్వాత కలుపుకోవాలి.
బాగా కలుపుకోవాలి. ముక్కలకి మంచిగా పడుతుంది మసాలా.
చేప ముక్కల్ని నలగకుండా, పీస్ పీస్ కాకుండా ఇలా నీట్గా చక్కగా కలుపుకోవాలి. ముక్కలకి పట్టే విధంగా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు ముక్కలు టేస్ట్గా వస్తాయి.
పట్టింది. మూత పెట్టి కొర్రమీను చేపలకి ఫస్ట్ మసాలాలు పెట్టి ఇచ్చినాం కదా చేపలకి ఇందాక.
కొర్రమేను చేపల పులుసు స్టార్ట్ చేస్తుంది మా అమ్మ ఇప్పుడు. ముందుగా స్టవ్ వెలిగించుకొని చేపలకు సరిపడా ఒక పాత్ర తీసుకోవాలి. దాంట్లో కొద్దిగా నూనె యాడ్ చేయాలి. ముందుగా కొర్రమేను చేపల పులుసులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొత్తిమీర, కొద్దిగా పచ్చిమిర్చి, ఇవన్నీ నూనె కాగిన వెంటనే కొద్దిసేపు అయిన తర్వాత వేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి చిన్నగా వేసుకోవాలన్నమాట.
కొంచెం జీలకర్ర వేయాలి.
ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి.
ఆవాలు కూడా వేయాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ మళ్ళీ వేయాలి కొద్దిగా. ఇందాక చేపలలో కూడా వేసిన, కొద్దిగా వేసిన చేపలలో, ఇప్పుడు మళ్ళీ కొంచెం వేయాలి. మళ్ళీ కొంచెం చిటికెడు పసుపు వేయాలి.
కొంచెం మగ్గాలి. మగ్గాయి, ఉల్లిపాయలు కూడా మగ్గినాయి. ఇప్పుడు ముందు మనం మసాలాలతో కలిపెట్టుకున్న చేప ముక్కలు వేయాలి, కొరమీను ముక్కలు.
ఆ ముక్కలలో ఉప్పు కారం మసాలా కదా, ఉప్పు కారం.
నూనెలో మగ్గినాయి. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చేపలల్లా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవాలి. ఒక టమాటా కోసి చింతపండులని వేసుకోవాలి కట్ చేసి. కొన్ని వాటర్ బాగా మంచిగా ఉడికింది చేప ముక్క.
చూపి ఒకటి చేప ముక్క.
ఇప్పుడు ముందుగా మనం చింతపండు టమాటా రసం తీసుకొని పెట్టుకున్నది ఇందులో వేయాలి. కొంచెం ఇప్పుడు ఇందాక ఫస్ట్లో చేపల ముక్కలలో వేసిన, ఇప్పుడు మళ్ళీ కొంచెం కూరలో వేయాలి కొంచెం. జీలకర్ర మెంతులు వేయించుకొని పొడి చేసుకున్న పౌడర్ ఇది. జీలకర్ర మెంతులు పౌడర్. ఇప్పుడు కొంచెం ధనియాలు, లవంగాలు, చెక్క వేసుకున్న పౌడర్ మసాలా, గరం మసాలా.
ధనియాలు, లవంగ, చెక్క,
మసాలా, గరం మసాలా.
గరం మసాలానా?
ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఎంతో రుచికరమైన కొర్రమేను చేపల పులుసు రెడీ. చూడండి, మంచిగా బాగా ఉడికినాయి ముక్క కూడా. మీరు కూడా ఇలాగనే చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటది.
ఒకసారి ట్రై చేసి చూడండి.
ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉన్నదో మీకు కూడా తెలుస్తుంది. సూపర్ ఉంది. నేను అంటాం కాదు కానీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఎంత బాగుందో.
బాగుంది కొరమేను పులుసు, సూపర్.